Pawan Kalyan గురించి కొందరు ఏమంటున్నారంటే ఇప్పుడు అతను ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యేను ఇప్పుడు కామన్ మ్యాన్ ఎవరైనా వెళ్ళి ఈజీగా కలవచ్చు, బట్ ప- పవన్ కళ్యాణ్ కలవడం అంత ఈజీయా మాకు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయితే అని చెప్పి అక్కడ కొందరు అంటున్నారు.
ఆలోచించుకోండి. అవును. అవును.
దాన్ని మీరేమంటారండి?
ఆ, లేదు లేదు, కలిసి వచ్చు కంపల్సరీ. అన్న అందరినీ ఇన్వైట్ చేస్తారు.
ఇప్పుడు ycp వాళ్ళు అంటారు why not one seventy five అని అంటున్నారు. ఇంకా సింహం సింగిల్ గా వచ్చింది అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
అది- అది అవి- అవన్నీ అప్పుడు మాటలు, ఇప్పుడైతే కుదరదు. సింహం సింగిల్ గా వచ్చినా వేస్టే. సో నేను చెప్పదలుచుకున్న సింహం సింగిల్ గా ఎంత సింగిల్ గా వచ్చినా వేస్ట్. మళ్ళీ సింగిల్ గా వచ్చినప్పుడు నువ్వు చెప్పుకోవడం ఎందుకయ్యా? నువ్వు సింగిల్ గా వస్తున్నావు కరెక్టే, వన్ సెవెంటీ వన్ ఎయిటీ నీకెందుకు అవసరం అని చెప్పుకో. సింగిల్ గా రావాలి కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు మాకు? ఇవి అవసరం ఏముంది నీకు? సింహం సింగిల్ గానే వస్తుంది కదా, సైలెంట్ చేయకుండా వస్తుంది కదా. సైలెంట్ చేసుకున్నప్పుడు సైలెంట్ గా రావాలి. నువ్వు వన్ సెవెంటీ కొడతా వన్ ఎయిటీ కొడతా ఏంది ఇవి? సింగిల్ గా వచ్చినప్పుడు మళ్ళీ సింగిల్ గానే కామ్గా వచ్చి గెలువు. మళ్ళా వన్ సెవెంటీ వన్ ఎయిటీ గెలుస్తా అని నువ్వెందుకు ప్రచారాలు చేసుకుంటున్నావు మళ్ళీ? సో హండ్రెడ్ పర్సెంట్ రాదు, jagan అయితే రాడు. సో ఎస్, హండ్రెడ్ పర్సెంట్.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారా?
ఇప్పుడు అంటే ఆ, ఇన్ని రోజులు ఆదరించలే కానీ ఈసారి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆదరిస్తారు. సో ఆయనను గెలిపిస్తారు, గెలిపించి ఆయనను ప్రజల్లోకి తీసుకొస్తారు. ఎందుకు తీసుకొస్తారు అంటే పేద ప్రజలకి మేలు చేస్తాడని ఆ నమ్మకంతో ఆయనని గెలిపిస్తారు. ప్రజలు ఆదుకుంటారు ఆయనని, ఎందుకంటే మేలు చేస్తాడు కాబట్టి, ప- పేద ప్రజల బాధ తీరుస్తాడని. ఎందుకంటే ఎందుకు గెలిపిస్తారంటే ఆయన అసలు ఒక హోదాలో లేనిదే, ఒక ఎమ్మెల్యే హోదాలో ఏ హోదాలో లేనప్పుడే ఆయన సినిమాలో ఎంతో కష్టపడి డబ్బులు పేద ప్రజలకి ఎవరికైతే ఆ బాధలు ఉన్నారో వాళ్ళకి ఎంతో సేవ చేసిండు ఆయన. ఆయన కష్టాజీతం పైసలు ఎంతో మందికి ఇచ్చిండు.
ఆయనకి ఏ మంత్రి పదవి ఇస్తే మీరు బాగుంటారు అనుకుంటారు ఒకవేళ అలా ప్రభుత్వం వస్తే?
అంటే నేను అనుకునేది ఏంటంటే ఆంధ్రాకి నెక్స్ట్ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారు అయితే పేద ప్రజల బాధ మొత్తం తీర్చేవాడు ఆయన అనుకున్నా. కాకపోతే సో హ్యాపీ ఆ, చంద్రబాబు నాయుడు అయినా ఆయనకి కొద్దిగా న్యాయం చేస్తాడని ఉంది నాకు.
ఈయనకి ఏ మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అంటారు పవన్ కళ్యాణ్ గారికి?
పవన్ కళ్యాణ్కి ఏది ఇస్తారో అంటే అంత డిసైడ్ గా నేను చెప్పలేనన్న. సో ఏది ఇచ్చినా ఆయన పేద ప్రజలతోటి ఉంటాడు. ఆయన అందరికి పేద ప్రజలకి ఏది కావాలన్నా అందుబాటులో ఉంటాడు. ఆయన లేనప్పుడే ఇన్ని చేసిండ్రు, ఇంకా ఆ, ప్రభుత్వంలోకి వస్తే ఇంకెంత చేస్తాడో అది ఆలో.
కాదు బ్రో.